అండి. ఈరోజు నేను ఒక మసాలా కూడా వాడకుండా మంచి కర్రీ చేసి పెడుతున్నాను. ఇది ఎవరైనా ఈజీగా సింపుల్గా మామిడికాయ, వడియాలు, ఉల్లిపాయలు ఉంటే సరిపోద్దండి. ఉప్పు, కారం, నూనె ఏం అవసరం లేదు. పుల్ల పుల్లగా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో ఏం కూరగాయలు లేకపోయినా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కనీసం ఒక్క మసాలా కూడా ఇందులో వేయవలసిన అవసరం లేదండి. మన ఎండాకాలంలోనూ వడియాలన్నీ పెట్టుకుని ఉంచుకుంటాం కదా. ఎందుకు పెట్టుకుంటాం వడియాలు? ఇలా ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు మనం చక్కగా ఈజీగా తొందరగా అయిపోవాలా అయిపోయేలాగా ఉండడం కోసం మనం ఎండాకాలం ఇవన్నీ చేసి పెట్టుకుంటూ ఉంటాము. ఇలాంటి వాటికి మసాలాలు అవసరం ఉండదు, రకరకాలుగా చేయొచ్చు. కానీ పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుందండి ఈ పెసరొడియాలు ఇగురు అనేది. ఒకసారి ట్రై చేయండి. పెట్టుకున్నారా మీరు అందరూ వడియాలు అన్ని రకాలను? నేనైతే పెసర వడియాలు పెట్టాను, నాలుగు రకాల పప్పులతో కలిపి వడియాలు పెట్టాను, అది పులుసు పెట్టాను, చాలా బాగుంటుంది. అది మీరు ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. తర్వాత పెసరొడియాలు అన్నీ వేపుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి కొంచెం పసుపు ఉప్పు వేసామంటే చక్కగా ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోతుంది అనమాట. మేమైతే పల్లెటూరులో మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి ఇలానే చేస్తామండి. మాకు పొలం పనులు అవి ఉంటాయి కాబట్టి మగవాళ్ళు పొలం పనులు అవి చేస్తారు. దానివల్ల టక్కుమని కూరలు అవి క్యారేజీలు అవి పంపించాలి కాబట్టి ఈజీగా ఎన్ని రకాలుగా చేయగలుగుతామో వడియాలతో అన్ని రకాలుగా చేస్తూ ఉంటామన్నమాట అండి. ఇదే వడియాలతో ఒక ఐదారు రకాలు చేయొచ్చు. ఇగురని, పులుసు అని, ఇలా మామిడికాయ వేసని, లేదంటే ఎండ్రాయిలు వేసి పులుసు అని, వంకాయ వేసి పులుసు అని, లేదంటే మసాలా కూడా వేసుకుని వండుకోవచ్చండి, లేకపోతే పాలు పోసుకుని వండుకోవచ్చు. ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాము. ఈరోజు మామిడికాయ వేసి వండమన్నారు ఆయనకి, పుల్ల పుల్లగా తినడానికి వడియం కమ్మగా కూర పుల్లగా చక్కగా టేస్టీగా ఉంటుందనేసి చెప్పారు. అందుకు మామిడికాయ వేసి వండుతున్నాను. చక్కగా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మామిడికాయ వేసి అది కూడా ఒక అర నిమిషం అటు ఇటు మగ్గనిస్తే మామిడికాయ అనేది పులుపు కదండి, తొందరగా మగ్గిపోతుంది. ఇందాక ఒక్క పిసరు ఉప్పు వేసానని మళ్ళీ ఇప్పుడు ఒక పిసరు ఉప్పు, సరిపడగా కారం వేసుకొని చక్కగా కలిపేసుకుని వాటర్ పోసామంటే మనకి తొందరగా మామిడికాయ మగ్గిపోతుంది అనమాట. అలా మగ్గిపోతే మనం అప్పుడు వడియాలు లాస్ట్లో వేసుకోవాలండి. ఒక అర నిమిషానికి దించేస్తామనగా వడియాలు వేసుకుంటే మనకి వడియాలు ఇడిపోవు, పీకడైపోవు అనమాట. ఈ మామిడికాయ ఈ వాటర్లో ఉడికిపోయిన తర్వాత మనం వడియాలు అనేది వేసేసుకుందాం. సింపుల్ అండి, ఐదు నిమిషాల్లో అయిపోతుందండి ఈ కర్రీ. చూసారు కదా, ఇంకా దగ్గరికి వస్తుంది. ఇప్పుడు వేసేసి, ఎందుకంటే వడమ అనేది వాటర్ పీల్చుకుంటుంది.
ఒక నిమిషం అయితే సరిపోతుందండి. వేసేసి అటు ఇటు కలిపేసి ఉప్పు అది చూసేసుకొని మనం చక్కగా మూత పెట్టేసామనుకోండి, అది వడి వాటర్ పీల్చేసుకొని మనకి కర్రీ అనేది కొంచెం పలచగున్నప్పుడు దించామనుకోండి, ఆ వాటర్ అంతా పీల్చేసి అది చక్కగా దగ్గరికి అయిపోతుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కరివేపాకు వేసాను డెకరేషన్ కానీ. సూపర్గా ఉంది, పుల్ల పుల్లగా కమ్మగానే. మీకు ఎవరికైనా నచ్చితే మన ఛానల్లోకి వెళ్ళి చూసి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇది అయిపోయిన తర్వాత రైస్ పెడుతున్నానండి. ఫస్ట్ ఎప్పుడైనా నేను కర్రీ చేస్తాను, తర్వాత రైస్ పెడతాను. రైస్ వేడిగా ఉండాలని. Bye friends.